ఓం శ్రీమాత్రే నమః. నా పేరు మురళీధర శర్మ. నేను హైదరాబాద్ పుప్పాలగూడ మణికొండ ప్రాంతంలో ఉన్న గోల్డెన్ టెంపుల్ వద్ద నివాసం ఉంటున్నాను. ఈరోజు నేను ఈ వీడియో ద్వారా సనాతన ధర్మానికి సంబంధించి, ప్రత్యేకించి హైందవ ధర్మానికి సంబంధించినటువంటి సమాజం ఎదుర్కొంటున్న ఒక సమస్య, దాని గురించి జ్యోతిష్యం ద్వారా ఏదైనా పరిష్కారం తెలుసుకోవచ్చా అనేది చెప్పే ప్రయత్నం చేస్తాను. సహజంగా సమాజంలో అనేక సమస్యలు వస్తుంటాయి, కానీ ప్రస్తుతం ఉన్నటువంటి సమస్య చాలా చిత్రమైన సమస్య. పిల్లలకు పెళ్ళిళ్ళు కావటం లేదు, లేదా చాలా ఆలస్యం అవుతున్నాయి అని. ఒకానొకప్పుడు ఈ సమాజము బాల్య వివాహాలతో బాధపడితే ఇప్పుడు వృద్ధ వివాహాలతో బాధపడుతోంది. నలభై ఏళ్ళు, ముప్పై ఐదేళ్ళు, ముప్పై ఎనిమిది ఏళ్ళు వచ్చినా కూడా వివాహం కాకుండా ఉన్నటువంటి సందర్భాలు మనకు కనబడుతున్నాయి. రోజు నాకు వస్తున్నటువంటి జాతకాల్లో, గురుగారు ఈ జాతకం మా అమ్మాయిదండి, మా అబ్బాయిదండి, మా అమ్మాయికి ముప్పై ఎనిమిది ఏళ్ళండి, మా అబ్బాయికి నలభై ఏళ్ళండి, వివాహం కాలేదండి. వివాహం కాకపోవడం ఒక ఎత్తు అయితే, వివాహం ఆలస్యం కావడం వల్ల సమాజంలో వచ్చే అసమతలు మరొక రకం. దీనివల్ల సంతానం కలగకపోవడము, లేదా సంతానం ఇంకా ఆలస్యం కావడము, వీళ్ళు ముసలి వాళ్ళైనా కూడా పిల్లలుగా ఇంకా వాళ్ళు చదువుకుంటూ ఉండడము, వాళ్ళ రక్షణ చూడలేకపోవడం, ఇలా అనేక విధములైనటువంటి సమస్యలు హైందవ సమాజం ఎదుర్కొంటుంది. కేవలం పెళ్ళిళ్ళు అనేటువంటి ఆ ఒకే ఒక విషయం మీద అది ఆలస్యం కావడం అనేటువంటి కారణం వల్ల ఈరోజు ఈ జాతక భాగం ద్వారా, జ్యోతిషం ద్వారా మనము దీన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అయితే ముందుగా మనం పెళ్ళిళ్ళ గురించి తెలుసుకోవడానికి జాతకంలో ఏం చూడాలి, ఏమి పరిశీలించితే వివాహం అవుతుందా, అవుతే ఎప్పుడు అవుతుంది, త్వరగా అవుతుందా, ఆలస్యం అవుతుందా అనేటువంటి విషయాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మనం ఒక అవగాహనకు వద్దాము. ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది సంవత్సరాల వయసులో కనుక వివాహం జరిగితే ప్రస్తుత కాల పరిస్థితుల ఆధారంగా అది అబ్బాయి కావచ్చు, అమ్మాయి కావచ్చు, ఆ వివాహం త్వరగా జరిగినట్టుగా మనం భావించవచ్చు. అలా ఇరవై ఎనిమిది దాటితే అది ఆలస్యమైనట్టుగానే మనం గుర్తించాలి. ఈ అవగాహనతో మనం ముందుకెళ్ళేటప్పుడు జ్యోతిష శాస్త్రములో ఈ పెళ్ళిళ్ళు అనేటువంటి, వివాహం అనేటువంటి ఈ విషయానికి సంబంధించి ఏవేవి ముఖ్యమైన అంశాలు ఉన్నాయి అంటే, ముఖ్యంగా గ్రహాలు గురువు, శుక్రుడు, కుజుడు, ఈ మూడు గ్రహాలు కూడా చాలా అత్యంత ప్రధానమైనటువంటి పాత్ర వహిస్తాయి ఈ వివాహాల విషయంలో. గురువు, శుక్రుడు, కుజుడు.
అలాగే రాసులు కూడా మనకు జ్యోతిష భాగంలో గ్రహాలు, రాసులు ఈ రెండు ప్రధానమైనవి. గ్రహాలు గురు, శుక్ర, కుజులు ప్రధానమైతే రాసులు సప్తమ స్థానం ముఖ్యంగా, అంటే ఏడవ స్థానం కళత్ర స్థానం అంటారు. అలాగే భాగ్యస్థానం తొమ్మిదవ స్థానం. ఇలా ఈ రెండు మనకు ముఖ్యమైనటువంటి పాత్ర వహిస్తాయి. ఇవి కాకుండా మనకు గ్రహాల యొక్క ఉచ్చస్థితులు, నీచస్థితులు, శుభగ్రహాలు, పాపగ్రహాలు, గ్రహాల దృష్టులు, ఈ విధంగా అనేక విషయాల సమూహం మనము జాతకంలో పరిశీలించాలి. గ్రహాలు, రాసులు, వాటి స్థితులు, వాటిని ఎవరు చూస్తున్నారు, ఏ గ్రహం ఎలాంటి పనికి మనకు సహాయపడుతుంది అనేటువంటి విషయాన్ని గ్రహిస్తే తప్ప ఆ జాతకుడికి లేదా ఆ జాతకురాలికి వివాహం ఎప్పుడు అవుతుంది అనేది మనం త్వరగా తెలుసుకోలేం. ఇప్పుడు నేను స్థూలంగా కొన్ని విషయాలు చెప్తాను. ఎలాంటి జాతక పరిస్థితులు ఉంటే, అంటే మనం జాతకం పరిశీలించినప్పుడు ఎలాంటి పరిస్థితులు ఉంటే వివాహం త్వరగా జరిగే అవకాశం ఉంది. అంటే నేను చెప్పాను, త్వరగా జరగడం అంటే ఇరవై ఎనిమిది సంవత్సరాల వయసు లోపల జరిగే వివాహాన్ని మనము త్వరగా జరిగే వివాహం అని అనుకోవచ్చు. ఎలాంటి సందర్భంలో అవుతుంది అంటే లగ్నము సప్తమ భావం, లగ్నం అంటే ఒకటవ స్థానం, ఒకటవ స్థానంలో సప్తమ స్థానం అంటే ఏడవ స్థానంలో శుభగ్రహాలు ఉంటే కనుక త్వరగా జరిగే అవకాశం ఉంది. ఇది ఒక విషయం మాత్రమే, ఇంకా అనేక విషయాల సమూహం వల్ల జరుగుతుంది. ఇది ముఖ్యంగా మనం గ్రహించాలి. లగ్నంలో అలాగే సప్తమ భావంలో శుభగ్రహాలు ఉంటే కనుక త్వరగా జరిగే అవకాశం ఉంది. మనం ఇప్పటికే ఎన్నో వీడియోల్లో తెలుసుకున్నాము శుభగ్రహాలు అంటే ఏమిటి, అశుభగ్రహాలు అంటే ఏమిటి, ఉచ్చ అంటే ఏమిటి, నీచ అంటే ఏమిటి తెలుసుకున్నాం. ఇక సప్తమాధిపతి పాపగ్రహాలతో కలవకుండా ఉండడం. సప్తమాధిపతి అంటే లగ్నం నుంచి ఏడవ స్థానం ఉన్నటువంటి ఏదైతే ఉందో, ఉదాహరణకు మేషం లగ్నం అయితే మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య, తులా లగ్నం. అంటే ఈ తులా లగ్నంలో ఎటువంటి పాపగ్రహాలు ఉండకుండా ఉంటే త్వరగా వివాహం అయ్యే అవకాశం ఉంది. ఇంకా సప్తమాధిపతి శుభగ్రహాల దృష్టి కలిగి ఉండడం. సప్తమాధిపతి అంటే ఇందాక మనం తులా అనుకున్నాము. తులారాశికి అధిపతి శుక్రుడు. ఆ శుక్రుడికి శుభగ్రహాల దృష్టి కనుక ఉంటే తప్పకుండా త్వరగా వివాహం అయ్యే అవకాశం ఉంటుంది. సప్తమాధిపతిగా సంబంధం లేకుండా శుక్రుడు బలంగా ఉంటే, అంటే ఉచ్చస్థితిలో కానీ, మిథున రాశిలో కానీ, తులారాశిలో కానీ, వృషభ రాశిలో కానీ ఇలా ఉన్నప్పుడు శుక్రుడు బలవంతుడిగా ఉంటాడు. శుక్రుడు బలవంతుడిగా ఉన్నప్పుడు కూడా త్వరగా వివాహం అయ్యే అవకాశం ఉంటుంది. ఇంకా శుక్రుడు, శని ఈ రెండు గ్రహాల మీద చంద్రుడి యొక్క దృష్టి లేనప్పుడు కూడా వివాహం త్వరగా అయ్యే అవకాశం ఉంది.
నేను గ్రహ దృష్టులు అని చెప్తున్నాను. ఏ గ్రహము ఎటువంటి దృష్టి కలిగి ఉంటుంది, ఏ రాశిని చూస్తుంది అనేటువంటిది కూడా ఇక్కడ చెప్పే ప్రయత్నం చేస్తాను. ప్రతి గ్రహము కూడా తను ఉన్నటువంటి స్థానం నుంచి ఏడవ స్థానాన్ని చూస్తుంది. ప్రతి గ్రహం కూడా అలాగే చూస్తుంది, రాహుకేతువులకు మినహాయింపు. ఇది కాకుండా ఇంకా మూడు గ్రహాలు, శని తను ఉన్న రాశి నుంచి ఏడవ స్థానం మాత్రమే కాకుండా మూడు పది స్థానాలను కూడా చూస్తాడు. అంటే ఇంకా ఎక్కువగా అన్నమాట. కేవలం సప్తమ స్థానం మాత్రమే కాకుండా తృతీయము దశమ స్థానాన్ని కూడా చూస్తాడు శని. ఇక కుజుడు తను ఉన్నటువంటి ఆ రాశి నుంచి సప్తమ స్థానాన్ని కాకుండా మరి రెండు స్థానాలను కూడా చూస్తాడు. అంటే చతుర్థము అష్టమ స్థానం, అంటే నాలుగవ స్థానము ఎనిమిదవ స్థానాన్ని కూడా చూస్తాడు. గురువు తాను ఉన్నటువంటి రాశి నుంచి తను ఉన్నటువంటి స్థానాన్ని నుంచి ఐదు తొమ్మిది స్థానాలను కూడా చూస్తాడు. అంటే ఏడవ స్థానం చూస్తాడు, అది కాక ఐదు తొమ్మిది స్థానాలను కూడా మనకు చూస్తాడు. ఎందుకు ఈ దృష్టి యొక్క అవసరము ఏమిటి, దీని యొక్క ప్రాధాన్యత ఏమిటి ఇప్పుడే తెలుసుకున్నాము. శుభగ్రహ దృష్టి ఉంటే త్వరగా అయ్యే అవకాశం ఉంది. అలాగే చంద్రుడి దృష్టి లేకుండా ఉంటే శుక్రుడు శని మీద త్వరగా అయ్యే అవకాశం ఉందని మనం తెలుసుకున్నాం. అందువల్ల ఈ గ్రహ దృష్టి అనేటువంటిది కూడా అవసరమవుతుంది. ఇప్పుడు మనము వృషభ లగ్నంలో జన్మించిన వాళ్ళ యొక్క గ్రహస్థితిని తీసుకొని ఆ గ్రహస్థితి ఆధారంగా అలాగే గోచార రీత్యా పరిశీలించి ఈ మనం పరిశీలిస్తున్నటువంటి జాతకుడికి లేదా జాతకురాలికి వివాహం త్వరగా అవుతుందా లేక ఆలస్యం అవుతుందా అనేటువంటి విషయాన్ని మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మీరు ఒక పేపరు పెన్ను తీసుకొని ఈ గ్రహచారాన్ని అంటే గ్రహస్థితిని రాసుకునే ప్రయత్నం చేయండి. వృషభ లగ్నము, లగ్నములో రవి బుధుడు రెండు గ్రహాలు ఉన్నాయి. తరువాత సింహం అంటే లగ్నానికి నాలుగవ ఇల్లు చతుర్థ స్థానంలో కుజుడు ఉన్నాడు. తుల లగ్నానికి ఆరవ ఇంట రాహు ఉన్నాడు. సప్తమ స్థానం వృశ్చికంలో గురువు ఉన్నాడు. ఎనిమిదవ ఇంట అష్టమ చంద్రుడు ఉన్నాడు. తొమ్మిదవ ఇంట్లో శని ఉన్నాడు. ఈ విధంగా మనము గ్రహచారాన్ని రాసుకున్నాం, గ్రహస్థితిని రాసుకున్నాం. ఈ వృషభ లగ్న జాతకుడికి ఎలా ఉంది, ఏమిటి, వివాహం ఎలా ఎప్పుడు అయ్యే అవకాశంలో పరిశీలిద్దాం. వృషభ లగ్నములో రవి బుధులు రెండు గ్రహాలు ఉన్నాయి. రవి పాపగ్రహం, పాపగ్రహంతో చేరినటువంటి బుధుడు కూడా పాపగ్రహమే. కాబట్టి లగ్నములో రెండు పాపగ్రహాలు ఉన్నాయి. మనం మొదటే తెలుసుకున్నాము, ఈ సప్తమ స్థానంలో కానీ లగ్నంలో కానీ ఇలా పాపగ్రహాలు ఉండడం వల్ల వివాహం ఆలస్యమయ్యే అవకాశం ఉంది అని.
బాగానే ఉంది. ఇక లగ్నానికి సప్తమం నుంచి గురు దృష్టి కూడా ఉంది. ఇది కొంత శుభ పరిణామమే. ఈ కేంద్రములో నాలుగు ఏడు ఈ కేంద్ర స్థానములో గురువు ఉండడం వలన, కాస్త ఆ గురు దృష్టి ఉండడం వలన పాపగ్రహాలు లగ్నంలో ఉన్న వాటి యొక్క తీవ్రత కాస్త తగ్గుతుంది. లగ్నాన్ని గురించి చూశాం. ఇక సప్తమ స్థానం ఏడవ ఇల్లు వృశ్చిక రాశి. ఈ వృశ్చికంలో ఎవరున్నారు? గురువు శుభగ్రహం ఉన్నాడు, మంచి పరిణామమే. ఇది గురువుకు మిత్రక్షేత్రం కూడా. అంటే ఒక బలమైన గ్రహము మిత్రక్షేత్రంలో, పైగా వివాహానికి కారకుడైనటువంటి గురువు మిత్రక్షేత్రంలో ఉన్నాడు. ఇది శుభ పరిణామం. ఇక సప్తమాధిపతి వృశ్చికానికి అధిపతి అయినటువంటి కుజుడు ఎక్కడ ఉన్నాడు? చతుర్థ స్థానంలో ఉన్నాడు, సింహరాశిలో ఉన్నాడు. ఇది మిత్రక్షేత్రం, అంటే సప్తమాధిపతి కూడా మిత్రక్షేత్రంలో ఉన్నాడు, బాగుంది. ఇక సప్తమ స్థానానికి రవి, బుధ, కుజగ్రహాల దృష్టి కూడా ఉంది. ఈ విధంగా పాపగ్రహాల దృష్టి సప్తమ స్థానానికి ఉంది. మనం బాగా గమనిస్తే లగ్నంలో పాపగ్రహాలు ఉన్నాయి, కానీ ఆ లగ్నాన్ని గురువు చూస్తున్నాడు, అంతవరకు బాగానే ఉంది. ఇక సప్తమ స్థానాధిపతి కుజుడు సింహంలో ఉన్నాడు, అది కూడా బాగానే ఉంది. అయితే ఈ సప్తమ స్థానాన్ని పాపగ్రహాలు కూడా చూస్తున్నాయి, రవి కుజులు కూడా చూస్తున్నారు. ఇక శుక్రుడు మనకు ఇంకొక ముఖ్యమైనటువంటి గృహ గ్రహము శుక్రుడు. లగ్నం చూశాము, సప్తమ స్థానం చూశాము, ఇప్పుడు శుక్రుడిని చూస్తున్నాం. శుక్రుడు ఎక్కడ ఉన్నాడు? లగ్నానికి మేషంలో ఉన్నాడు. వృషభ లగ్నం ఇది, మేషం అంటే పన్నెండవ రాశిలో ఉన్నాడు. ఇది వ్యయస్థానం. ఈ వ్యయస్థానంలో ఎట్లా ఉన్నాడు అంటే కేతువుతో కలిసి ఉన్నాడు. శుక్రుడు పాపగ్రహంతో కలిసి మేషరాశిలో ఉన్నాడు. ఇక్కడ ఇలాంటి పరిస్థితుల్లో తర్వాత ఇది శుక్రుడికి సమగ్ర సమగ్రహ క్షేత్రం. కుజుడు సమగ్రహము, సమగ్రహ క్షేత్రం. ఇంకొకటి ఏమిటి, ఈ లగ్నానికి వృషభ లగ్నానికి నాలుగవ ఇంట్లో కుజుడు ఉండడం వల్ల కుజ దోషం కూడా ఏర్పడింది. ఇన్ని విషయాలు ఉన్నాయి ఇక్కడ. లగ్నం బాగలేదు, గురు దృష్టి ఉండడం వల్ల కొంత బాగానే ఉంది, కానీ సప్తమాధిపతి కుజుడు బాగానే ఉన్నాడు, కానీ కుజదోషం ఏర్పడింది. శుక్రుడు సమగ్రహ క్షేత్రంలో ఉన్నాడు, పెద్ద బలవంతుడు కాదు, పాపగ్రహమైనటువంటి కేతువుతో కలుసుకొని ఉన్నాడు. ఇక గోచార రీత్యా మనం పరిశీలించినట్టయితే ఈ వృషభ లగ్నానికి గురువు రెండవ పన్నెండవ ఇంట ఉన్నాడు. ఎక్కడున్నాడు? మేషరాశిలో ఉన్నాడు కుజుడు. గురువు మేషరాశిలో గురువు ఉన్నాడు. మనం పరిశీలిస్తున్నటువంటి రాశి ధనుస్సు రాశి. మేషలగ్నం కాదు, వృషభ లగ్నం కాదు, ధనుస్సు రాశి. రాశి నుంచి మనం చూసినట్టయితే పంచమ స్థితిలో గురువు ఉన్నాడు. కాబట్టి గురువు శుభంగా ఉన్నాడు. అంటే గోచార రీత్యా గురువు శుభంగా ఉన్నాడు. మనం ఈ విషయాలన్నీ మనం పరిశీలించినప్పుడు వివాహము కొంచెం త్వరగా జరిగే అవకాశమే కనపడుతుంది. ఎలా అంటే ఒక లగ్నం విషయంలో మాత్రమే మనకి ఇబ్బంది ఉంది, కానీ సప్తమంలో గురువు ఉన్నాడు, గోచార రీత్యా కూడా గురుబలం బాగుంది. సప్తమాధిపతి అయినటువంటి కుజుడు చతుర్థంలో మిత్రక్షేత్రంలో ఉన్నాడు. ఈ విధంగా గ్రహస్థితి అనుకూలంగా ఉంది. కానీ కుజదోషం వలన కూడా వివాహం ఆలస్యమయ్యే అవకాశం ఉంటుంది. ఇక్కడ కుజదోష పరిష్కారాన్ని కనుక చేసుకున్నట్టయితే ఈ జాతకుడికి, అంటే ఈ విధంగా గ్రహస్థితి ఉన్నటువంటి జాతకుడికి వివాహం త్వరగా అయ్యే అవకాశం ఉంటుంది. మరి కుజదోష పరిష్కారానికి ఎన్నో మార్గాలు ఉన్నాయి ఈరోజు. రాహుకేతువులు పూజలు అంటారు, అలాగే కుజుడికి జపం చేయించుకోవటం, అలాగే శివార్చన చేయడం, అభిషేకం చేసుకోవటం, తర్వాత ఇంకా ఇంకా తీవ్రంగా ఇంకా కొంచెం శక్తి బాగా ఉండి ఇంకా చేయాలని అనుకుంటే ప్రతిరోజు కుజ స్తోత్రం చదువుకోవటం, ఇలా ఎన్నో మార్గాలు ఉన్నాయి. వీటన్నిటి ద్వారా కూడా కుజదోషాన్ని కాస్త నివారణ చేసుకోగలిగితే ఈ జాతకుడికి త్వరగా వివాహం జరిగే అవకాశం ఉంది. ఓం శ్రీమాత్రే నమః.